అంటే ప్రశ్నించే గొంతును గెలిపియాలి. మీరు తప్పిపోయి కాంగ్రెస్ కోటేసిందనుకో, ఏమంటాడు రేవంత్ రెడ్డి? నేను 4000 ఎగబెట్టినా నాకే ఓటేసిండ్రు అంటాడు. నేను రుణమాఫీ చేయకపోయినా నాకే ఓటేసిండ్రు అంటాడు. వడ్లకు బోనస్ ఇవ్వకుండా నాకే ఓటేసిండ్రు అంటాడు. ఆడపిల్లలకు తులం బంగారం ఇస్తా అని ఎగబెట్టినా నాకే ఓటేసిండ్రు అంటాడు. అనడా? ఆయన వాళ్ళు భూమి మీదకి రావాలంటే, ఇవన్నీ అమలు కావాలంటే కాంగ్రెస్ వాళ్ళకు సురుకు పెట్టాలి. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ ఓడిపోయినా ఈ గవర్నమెంట్ ఏం పడిపోదు. కానీ ఆరు గ్యారంటీలు నువ్వు అమలు చేయలే గనుక, నువ్వు ప్రజలను మోసం చేసినావు గనుక ఈ ప్రజలు నీకు బుద్ధి చెప్పిండ్రు అనేటువంటి విషయం వాళ్ళకి అర్థమైతుంది. ఇవాళ అక్క చెల్లెలు ఆలోచించాలి. ఏమక్క, కాంగ్రెస్ వాళ్ళు తులం బంగారం ఇస్తామన్నారా? వచ్చిందా ఎవరికన్నా? ఎవరికన్నా వచ్చిందా? ఇవాళ నిన్న ఇవాళ ఈ 2 నెలల్లో 1,00,000 పెళ్లిళ్ళు అయినాయి, 1,00,000 పెళ్లిళ్ళు అయినాయి. కాంగ్రెస్ వాళ్ళు కదా 1,00,000 తులాల బంగారం బాకీ పడ్డారు తెలంగాణ ప్రజలు. అదేందో ఏమో, ఈ కాంగ్రెస్ వాళ్ళు గెలిచినాక 50,000కు తులమున్న బంగారం 75,000 అయింది. కొండెక్కింది బంగారం. కందిపప్పు ఎంత అయింది చెల్లె? 170, 200 అయిందట నిన్న ఇవాళ. అయిందా? ధరలు పెరుగుతున్నాయి. సిమెంట్ బస్తా పెరిగింది, కంకర దొరకలేదు, సలాక పెరిగింది, ఇసుక దొరకలేదు. కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక ధరలన్నీ పెరుగుతా ఉన్నాయి. మరి ఏం చేసింది? బాగా మీరు ఆలోచన చేయండి. ఇవాళ ఆరిట్ల ఐదు చేసిన అంటుండు రేవంత్ రెడ్డి. ఆరు గ్యారంటీలు ఐదు అయినాయి. మొదటిది మహాలక్ష్మి వచ్చిందా? మహాలక్ష్మి 2500 అక్క చెల్లెలకు వచ్చినాయా? రెండవది 15,000 రైతు బంధు వచ్చిందా? మూడవది 4000 పింఛన్ అవ్వాతాతలకు వచ్చిందా? నాలుగవది నిరుద్యోగ భృతి, మా విద్యార్థులకు భరోసా కార్డు వచ్చిందా? ఐదవది పేదలకు ఇండ్లు వచ్చినాయా? మరి ఐదు కాలే. వాళ్ళు ఏమంటారు? ఆరిట్లా ఇచ్చేసినాం, ఆరిట్లా ఇచ్చేసినామని మన చెవులలో పూలు పెడుతున్నారు. మోసపోదామా? అందువల్ల నేను కార్యకర్తల్ని కోరేది ఒక్కటే, దయచేసి ఇంటింటికి పోయి మీరు మంచిగా సంధాయించండి. అక్క చెల్లెళ్లకు ఈ కాంగ్రెస్ మోసాలను బాగా అర్థం చేయించండి. మనకేం కావాలి? ఒక కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఒక మనిషికి మంత్రి పదవి కావాలనా, ఈ అవ్వ తాతలకు 4000 కావాలనా? ఒక మనిషికి పదవి కావాలనా, మా అక్క చెల్లెలకు పెళ్లి చేస్తే తులం బంగారం రావాలనా?